హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Vidyasagar. Welcome back Z channel Telugu news. వార్తలు చదివే ముందు ఒకసారి హెడ్లైన్స్ చూద్దాం. ఈరోజు అయోధ్యలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అఖిలేష్ టార్గెట్గా బీజేపీ ఎన్నికల ప్రచారం. ఈరోజు నాలుగు సభల్లో పాల్గొననున్న సీఎం రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారంలో కేంద్ర మంత్రి అమిత్ షా. ఈరోజు జగిత్యాలలో మాజీ సీఎం కేసీఆర్ రోడ్ షో. ఈరోజు నీట్ పరీక్ష క్షణం ఆలస్యమైన నో ఎంట్రీ. ఈరోజు ఉత్తరప్రదేశ్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. సమాజ్వాదీ పార్టీ కంచుకోట అయిన ఇటావాలలో ఆదివారం జరిగే ర్యాలీలో ప్రధాని ప్రసంగించారు. యూపీలోని ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఎస్పీ కంచుకోటలైన మాజీ సీఎం ఎస్పీ అధినేత అఖిలేష్ కుటుంబ సభ్యుల పోటీ చేస్తున్న ప్రాంతాలను లక్ష్యంగా చేసుకొని బీజేపీ ప్రచారం కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పీడ్ పెంచారు. ఈరోజు నిర్మల్, గద్వాల, తుక్కుగూడ, శంషాబాద్లో పర్యటించారు. ఇక నిర్మల్, గద్వాల జన జాతర సభకు ముఖ్య అతిథిగా ఏఐసిసి నేత రాహుల్ గాంధీ హాజరు కానున్నారు. ఈరోజు ఉదయం పదకొండు గంటలకు రాహుల్ గాంధీతో కలిసి నిర్మల్ జనజాతర సభలో సీఎం పాల్గొన్నారు. అలాగే సాయంత్రం ఐదు గంటలకు రాహుల్ గాంధీతో కలిసి గద్వాలలోని అలంపూర్ జన జాతర సభలో పాల్గొంటారు సీఎం. ఈరోజు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆంధ్రప్రదేశ్లో పర్యటించనున్నారు. బెంగళూరు నుంచి హెలికాప్టర్లో శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం చేరుకొని బీజేపీ అసెంబ్లీ అభ్యర్థి సత్యకుమార్ తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు అమిత్ షా. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ జగిత్యాల పట్టణంలో ఈరోజు పర్యటించనున్నారు. పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డికి మద్దతుగా పట్టణంలో నిర్వహించే రోడ్ షోలో పాల్గొంటారు మాజీ సీఎం. ఈ సందర్భంగా ఏర్పాట్లను ఎమ్మెల్యేలు doctor Sanjay Kumar, Palla Rajeshwar Reddy, M L C L Ramana, party ముఖ్య నాయకులు కొత్త బస్టాండ్ దగ్గర ఏర్పాట్లను పర్యవేక్షించారు. దేశవ్యాప్తంగా వైద్య విద్య కోర్సుల్లో ప్రవేశాల కోసం ఈరోజు నీట్ యూజీ ప్రవేశ పరీక్ష నిర్వహిస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల ఇరవై నిమిషాల మధ్య జరుగుతుంది. ఇప్పటికే అడ్మిట్ కార్డులను విడుదల చేసిన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ పరీక్ష నిర్వహణకు అన్ని సన్నాహాలు పూర్తి చేసింది. ఈ పరీక్షకు ఇరవై మూడు లక్షల ఎనభై ఒక వేల ఎనిమిది వందల ముప్పై మూడు మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఇంగ్లీష్, హిందీ, తెలుగుతో పాటు ఈ పరీక్ష మొత్తం పదమూడు భాషల్లో పెన్ పేపర్ విధానంలో నిర్వహించబడింది.
మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్, బీజేపీలను ఎంపీ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించాలని మాజీ మంత్రి హరీష్ రావు పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా భూంపల్లి మండలం కేంద్రంలో కార్నర్ మీటింగ్లో నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ మూడున రెండు లక్షల రుణమాఫీ, ఆరు గ్యారంటీలలో మహాలక్ష్మి రైతు భరోసా, నిరుద్యోగ భృతి, నాలుగు వేల పింఛన్, తులం బంగారం ఇస్తామని మోసం చేశారని పేర్కొన్నారు.
మోసం, ఇరవై నాలుగు గంటల కరెంట్ అని మోసం, రుణమాఫీ అని మోసం, కౌలు రైతులకు మోసం, వ్యవసాయ కూలీలకు మోసం, అన్ని మోసాలే కదా. రైతులకు.
సినీ నటి మండి బీజేపీ అభ్యర్థి కంగనా రనౌత్ మాజీ ప్రధాని నెహ్రూ తండ్రి మోతీలాల్ నెహ్రూపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మోతీలాల్ నెహ్రూ అప్పట్లో అంబానీల అత్యంత ధనవంతుడని, బ్రిటిషర్లతో అత్యంత సన్నిహితంగా మెలిగే ఆయనకు అంత సంపద ఎలా వచ్చిందో ఎవరికీ తెలియదని ఎన్నికల ప్రచారంలో సభలో ఆరోపించారు. కంగనా వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఆగ్రహం వ్యక్తం చేసింది. తమ పార్టీ సీనియర్ నేతపై అవమాన వ్యాఖ్యలు చేసిన ఆమెపై చర్యలు తీసుకోవాలంటూ ఈసీకి ఫిర్యాదు చేసింది. బీఎండబ్ల్యూ లగ్జరీ కారు రిజిస్ట్రేషన్ ప్రక్రియలో భాగంగా హీరో అల్లు అర్జున్ ఖైరతాబాద్ ఆర్డీఏ కార్యాలయానికి వెళ్లారు. సుమారు రెండు పాయింట్ ఇరవై ఆరు కోట్ల విలువ చేసే ఈ కారు రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసిన అల్లు అర్జున్ డిజిటల్ సంతకం చేశారు. అనంతరం ఆ కారుకు ట్రిపుల్ సిక్స్ ఫోర్ నెంబర్ను అధికారులు కేటాయించారు. కాగా పుష్ప సినిమా హెయిర్ స్టైల్లో అల్లు అర్జున్ సందడి చేశారు. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో మెదక్ కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధును భారీ మెజారిటీతో గెలిపించాలని, తద్వారా రాహుల్ గాంధీని ప్రధానిని చేసుకునే ఆస్కారం ఉంటుందని మాజీ M L A T P C C working president Jaggareddy పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో శనివారం కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహించిన రోడ్ షోతో పాటు కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. శ్రీ భావిగి భద్రేశ్వర స్వామి దేవాలయము వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని నడిబొడ్డున ఉన్నది. కోరికలు తీర్చే దేవాలయంగా ఇది ప్రసిద్ధి చెందింది. వందల సంవత్సరాల నుంచి నిత్య పూజలు అందుకుంటున్న శ్రీ భావిగి భద్రేశ్వర స్వామికి ప్రతి ఏటా ఏప్రిల్ లేదా మే మాసంలో ఉత్సవాలు జరుగుతాయి. ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారిని మడ వీధుల్లో ఊరేగించి సన్నాలు మేళ తాళాల మధ్య స్వామివారిని రథోత్సవంపై ప్రతిష్ఠించి దేవాలయ ప్రాంగణం నుండి బసవన్న కట్ట వరకు వేలాది మంది భక్తజనం మధ్య కన్నుల పండుగ రథోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తాండూరు శాసనసభ్యులు బియ్యని మనోహర్ రెడ్డి, మాజీ M L A Rohit Reddy, B J P M P అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి పాల్గొన్నారు.
చూస్తూనే ఉండండి జెడ్ ఛానెల్ తెలుగు న్యూస్. మళ్ళీ కలుద్దాం. మళ్ళీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయోధ్యలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అఖిలేష్ టార్గెట్గా బీజేపీ ఎన్నికల ప్రచారం. ఈరోజు నాలుగు సభల్లో పాల్గొననున్న సీఎం రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారంలో కేంద్ర మంత్రి అమిత్ షా. ఈరోజు జగిత్యాలలో మాజీ సీఎం కేసీఆర్ రోడ్ షో. ఈరోజు నీట్ పరీక్ష, క్షణం ఆలస్యమైన నో ఎంట్రీ.
इस महंगाई के दौर में सोना खरीदना हुआ आसान। Johari gold diamonds and platinum Toli Chowki लाया है गोल्ड बचत स्कीम। शादी ब्याह और दीगर तकरीबात के लिए अब सोना खरीदें ग्यारह महीने की आसान अकसात पर और बारहवें महीने में अपना सोना घर ले जाएं एवरेज गोल्ड रेट पर बिना कोई एक्स्ट्रा चार्ज और जीरो परसेंट इंटरेस्ट के साथ। नौ सौ सोलह हॉलमार्क की jewellery, no wastage, no making charges के साथ। अब होगी बचत पैसों की और घर आएगा सोना, वो भी आसान अकसात पर। आपका भरोसा हमारी पहचान। Johari, crafted just for you. Gold, diamonds and platinum, Toli Chowki, Hyderabad.